Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
Palamuru జిల్లాలో పుట్టిన చదువుల తల్లి అనన్యరెడ్డి కేవలం తొలి ప్రయత్నంలోనే సివిల్స్ లో టాప్ 3 ర్యాంకు వచ్చిందంటే ఆమె ఎంత కష్టపడిందో చెప్పనక్కర్లేదు. అనన్యరెడ్డి అదృష్టాన్ని నమ్ముకోలేదు, కేవలం తన కష్టాన్ని నమ్ముకుంది. చుట్టూ ఉన్న తన ప్రాంతం పడే బాధలను చూసి ఆమె చలించింది. చివరకు తాను ప్రజలకు సేవ చేయాలన్న కోరిక మదిలో చిగురించింది. అదే ఆమె సక్సెస్ కు ప్రధాన కారణమని చెప్తుంది. అయితే ఈ జర్నీలో ఓ వ్యక్తి అంటే తనకు చాలా ఇన్స్పిరేషన్ అని చెప్తుంది. అయితే ఎవరో ఆ ఇన్స్పిరేషన్ తెలుసా? పాలమూరు జిల్లాకు చెందిన అనన్యరెడ్డి చరిత్ర సృష్టించిన విషయం తెలిసిందే. ఫస్ట్ అటెంప్ట్ లోనే అదరకొట్టింది. 2023లో జరిగిన యూపీపీఎస్సీ సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ లో టాప్ 3 ర్యాంకు సాధించి ఔరా అనిపించింది. భారత జట్టు స్టార్ బ్యాట్స్మన్ విరాట్ కోహ్లీ అంటే తనకు ఇష్టమని, అతడే తనకు ఇన్స్పిరేషన్ అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా అనన్యరెడ్డి మాట్లాడుతూ, విరాట్ కోహ్లీ నా ఫేవరెట్ ప్లేయర్, అతడే నాకు స్ఫూర్తి, పట్టు వదలని తత్వం, ఓటమిని ఒప్పుకోని యాటిట్యూడ్, క్రమశిక్షణ అతడి నుంచి నేర్చుకున్నా. ఫలితం ఎలా ఉన్నా మన వంతు కృషి చేస్తూనే ఉండాలనేది కోహ్లీ నుంచే స్ఫూర్తిగా పొందాను అని అనన్యరెడ్డి చెప్పుకొచ్చారు. కోహ్లీనే తనకు స్ఫూర్తి అంటూ అనన్య చెప్పడంపై సోషల్ మీడియాలో నెటిజన్లు రియాక్ట్ అవుతున్నారు. విరాట్ క్రికెటర్ గా తాను ఎదుగుతూ తన జర్నీ ద్వారా ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గా మారాడని మెచ్చుకున్నారు. మరి కోహ్లీనే తనకు స్ఫూర్తి అంటూ సివిల్స్ టాపర్ చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.